నమస్తే, welcome to Valayam TV. నేను పుష్ప. ప్రస్తుతానికి మనం ఇక్కడ ఆయుష్ శాఖ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ ఒక చిన్న యూనిట్ అయితే పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ ఒక టీం సభ్యులంతా కూడా వర్క్ చేస్తున్నారు. మనతో పాటు డాక్టర్స్ అయితే ఉన్నారనమాట. ఆయుర్వేదం అలాగే యునాని హోమియోపతికి సంబంధించి ఇక్కడ ఒక కౌంటర్ అయితే మనకు దర్శనమిస్తుందన్నమాట. మనం ఇప్పుడు Medaram జాతర దగ్గర అయితే ఉన్నాం కదా, ఇక్కడ మనకి కౌంటర్ కనిపిస్తుంది. అసలు ఈ మందుల గురించి, ఇక్కడ అందిస్తున్న సేవల గురించి మనతో పాటు డాక్టర్ ఆయుర్వేదం డాక్టర్ మంజులా గారు అయితే ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అండి. మేము ఆయుష్ డిపార్ట్మెంట్ డాక్టర్స్. మేము ఆయుర్వేద, హోమియో, యునాని 3 డిపార్ట్మెంట్స్ నుండి 3 డాక్టర్స్ని, పారామెడికల్ స్టాఫ్ని, మా డైరెక్టర్ గారు డాక్టర్ శ్రీకాంత్ బాబు గారు, మా regional deputy director RDD madam doctor Pramiladevi గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ 6th నుండి ఒక్కొక్క సిస్టమ్ క్యాంపు పెట్టాము. 26వ తారీఖు నుండి 3 సిస్టమ్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రతిరోజు ప్రజలకు సేవలు సమ్మక్క తల్లి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. క్యాంపుకు బాగా ఆదరణ ఉంది, పేషెంట్స్ బాగా వస్తున్నారు, మంచిగా మెడిసిన్స్ తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మధ్య కాలంలో అమ్మాయిలకు జంక్ ఫుడ్ వీటన్నిటి వలన పీసీఓడి ప్రాబ్లమ్స్, సంతానలేమి ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఇప్పుడు దేశమే కాదు ప్రపంచమంతా ఎన్నుకునే సమస్య అది ఒకటి ఉంది. దాని గురించి కొద్దిగా ఎక్కువగా కృషి చేయాలని భావిస్తున్నాము. దాని గురించి ఏంటంటే ఆయుర్వేద, హోమియో, యునాని 3 సిస్టమ్స్లలో ఆల్ డిస్పెన్సరీస్లలో పీసీఓడి ఉన్న పేషెంట్స్కి నెలకు సరిపడా మెడిసిన్స్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనవి. ఆ అవగాహన అది ప్రజలకు అందియటానికి మనకి వాళ్ళ near by any dispensary addresses కోసమనే ఏదైనాను గూగుల్లో ఉన్నాయి. సంబంధిత మెడికల్ ఆఫీసర్స్ యొక్క అడ్రసెస్ పూర్తి వివరాలు ఉన్నాయి. వాళ్ళ నియర్ బై డిస్పెన్సరీలను సంప్రదించేసేసి సద్వినియోగం చేసుకోగలరని సమ్మక్క తల్లి సాక్షిగా ప్రతి ఒక్కరికి మా ఆయుష్ డిపార్ట్మెంట్ తరపున నేను తెలియజేస్తున్నాను.
Medaram జాతరలో మనము ఆయుష్ క్యాంప్ దగ్గర అయితే ఉన్నాము. మనతో పాటు బోలెడంత మంది డాక్టర్స్ అయితే ఉన్నారు. యునాని డాక్టర్ గారు మహేంద్ర కుమార్ గారు అయితే ఉన్నారు. సార్తో మాట్లాడదాము. అసలు యునాని మెడిసిన్ ఎలా పనిచేస్తుంది, ఇక్కడ వచ్చే పేషెంట్లకు ఏ విధమైన సేవలు అందిస్తున్నారో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. నా పేరు doctor Mahendra Kumar, senior medical officer, Hanamkonda నుండి అండి. మేము దాదాపు 6th నుంచి మేము ఈ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగిందమ్మా. మిక్స్ మూడు కూడా ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి A for Ayurveda, Y for yoga, U for Unani, S for Siddha and H for homeopathy. దాంట్లో మెయిన్ సిస్టమ్స్ మాత్రం హోమియోపతి, ఆయుర్వేద అండ్ యునాని మేము పెట్టడం జరిగింది స్టాల్స్. దీంట్లో మేము ఏం చేస్తున్నామంటే మెయిన్ మన క్యాంప్కి వచ్చే అంటే జాతరకు వచ్చే ప్రజలు especially cough, headache, fever, gastritis, నొప్పుల కోసం ఏమైనా పెయిన్స్ కానీ, క్రాంప్స్ కానీ, మళ్ళీ ఏమైనా డిహైడ్రేషన్ కానీ అలాంటి వాటి కోసం మేము మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మాకు. అలానే మీకు కంప్లీట్గా ఒక్కొక్క మెడిసిన్స్ని డిస్క్రైబ్ చేసి ఇస్తున్నాం మనం. ఇవి డయాబెటీస్ కోసం ఇస్తామండి. ఇవి వచ్చేసి మనం పెయిన్స్కి, కాఫ్ అండ్ కోల్డ్స్కి కూడా మనం ఈ మెడిసిన్స్ ఇస్తాము. మనకి ఇవి వచ్చేసి గ్యాస్ట్రైటిస్కి, మన గ్యాస్ రిలేటెడ్ కానీ స్టమక్ రిలేటెడ్ అప్సెట్ ఉన్నా కూడా దానికోసం మనం ఇవి ఇస్తాము. ఇవి వచ్చేసి మనకు హీట్, కొంచెంమంది మనకి ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా కొంతమంది లివర్ హీట్ అవుతుంది, హీట్ ఎక్కువ నాన్ వెజ్ తిన్న వాళ్ళకి హీట్ తగ్గడానికి కోసం అని చెప్పేసి ఈ మెడిసిన్ ఇస్తాము. ఇవేమో కొంచెం మనకు యాంటీబయాటిక్ లాగా, అంటే ఇవి యునాని యాంటీబయాటిక్ లాగా ఇమ్యూనో మాడ్యులేటర్స్ కూడా మనకు పనిచేస్తాయి ఇవి. అలాగే ఇవి వచ్చేసి మనకు ఫ్లమ్ తగ్గియడం, అంటే మనకు కఫ్ ఫార్మేషన్, ఫ్లమ్ ఫార్మేషన్ ఉంటుంది కదా, అవి తగ్గియడానికి మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఇవి మనకు పెయిన్ కిల్లర్స్ మనం తెప్పించడం జరుగుతుందండి. తర్వాత కొన్ని ఆయిల్స్ ఉన్నాయి లోపల, అవన్నీ ఆయిల్స్ కూడా మేము పెయిన్స్ కోసమని ఇస్తా జరుగుతుందండి. అలాగే మేము ప్రతి వంటింటి చిట్కాల్లాగా మన కిచెన్లోనే ఉన్న ఐటమ్స్ మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు, అలాగే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు ఈ కరదీపికలో మెన్షన్ చేస్తున్నాయండి. అందరూ కూడా ఇవి తీసుకొని వీటన్నిటిని కూడా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మేము అందరూ కూడా తీసుకొని అందరూ కూడా వచ్చిన జాతరను చూసి ఇక్కడ ఇది జాతర విజయవంతంతో పాటు అందరూ కూడా మేలు పొందాలని మా ఆకాంక్ష. Thank you అండి.
హోమియోపతి నుంచి డాక్టర్ అజయ్ గారు అయితే మనతో ఉన్నారు. ఈ హోమియోపతి మెడిసిన్ ఎలా పనిచేస్తుంది, అసలు ఇక్కడ పనిచేస్తున్న టీం ఎలా పనిచేస్తోంది, వాటి గురించి మనం ఒకసారి కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు డాక్టర్ అజయ్. నేను భూపాలపల్లి మెడికల్ ఆఫీసర్ని. ఇక్కడ మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు, మా ఆర్డీడీ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ సర్వీసెస్ ఒక 6th జనవరి నుంచి ఇక్కడ మేము అందిస్తున్నాము. రోజు మనకు ఒక 100 నుంచి ఒక 200 వరకు వస్తున్నారు. హోమియో సేవలు అందిస్తున్నాము వాళ్ళకు. ఈ 1 వీక్ నుంచి మనకు డాక్టర్లను, సిబ్బందిని అందరిని పెంచారు. పబ్లిక్ బాగా పెరుగుతున్నారు కాబట్టి మా హోమియోలో బాగా పనిచేసే మందులు ఏంటి అని అంటే, ఏ జబ్బులకు అని అంటే ఆస్తమాకు బాగా పనిచేస్తుంది. ఇప్పుడు డస్ట్ ఎలర్జీ చాలా ఉంది, దానికి బాగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, మెడ నొప్పులు, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లము, కాన్స్టిపేషన్, తలనొప్పి అంటే మైగ్రేన్ సమస్య, సోరియాసిస్, ఎగ్జిమా, ఇలాంటి వాటికి మా ఔషధాలను వేరే సిస్టమ్స్తో కంపేర్ చేసినప్పుడు చాలా పర్మనెంట్ క్యూర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటి హోమియోపతి మందులు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పనిచేస్తాయి. ఇంగ్లీష్ మందులు కానీ, ఆయుర్వేద మందులు కానీ, కొన్ని రకాల ఆయుర్వేద మందులు కానీ వాటికి దీర్ఘకాలంగా వాడడం వల్ల కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. హోమియోపతి వైద్య విధానంలో వాడే మందులు చెట్ల నుంచి వెళ్ళి, జంతువుల యొక్క స్రావాల నుంచి వెళ్ళి, జంతువుల యొక్క గిట్టల నుంచి వెళ్ళి, జంతువుల యొక్క ఎముకల నుంచి వెళ్ళి, వీటన్నిటి నుంచి తీసుకొని మెడిసిన్ అనేది చాలా లో పవర్లో ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల పేషెంట్కి అనేది తొందరగా నయం జరుగుతుంది, ఎక్కువ దుష్ప్రభావాలు అనేవి ఉండవు. ఇప్పుడు అల్లోపతిలో మనకు కిడ్నీ ప్రాబ్లం కానీ, తర్వాత లివర్ ప్రాబ్లం కానీ కొన్ని రకాల మందులు ఎక్కువగా వాడడం వల్ల, కొన్ని సంవత్సరాల పాటు వాడడం వల్ల వస్తాయి దుష్ప్రభావాలు. అలాంటివి ఏవి ఉండవండి హోమియోపతిలో. జాండీస్కు మంచి మందులు ఉన్నవి, తర్వాత ప్యాంక్రియాటైటిస్కు మంచి మందులు ఉన్నవి, మలబద్ధకం సమస్యకు, పైల్స్కు, ఫిషర్స్కు, ఫిస్టులాకు, ఇవన్నిటికీ మంచి మెడిసిన్స్ ఉన్నవి. హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంది, యాక్నే ప్రాబ్లమ్స్ ఉన్నవి. మనకు అన్ని రకాల సమస్యలకు మంచి ఔషధాలు హోమియోపతిలో అవైలబుల్ ఉన్నవి. ఇక్కడ రోజు మేము 300 నుంచి 400 ఈ 2-3 రోజుల నుంచి చూడడం జరుగుతుంది, మా సేవలు అందించడం జరుగుతుంది. ఇది ఎండ్ వరకు ఉంటుంది, ఈ ప్రోగ్రామ్ ఎండింగ్ వరకు ఉంటుంది.
Thank you sir, thank you sir.